కాదు. ఇలా ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఇప్పటికైనా మీరు శాస్త్రవేత్తలతో మాట్లాడండి, రైతులతో మాట్లాడండి, ఏం పంటలు పండన్నో, ఏం పంటలు పండిస్తే లాభం ఉంటుందో చెప్పండి.
అన్న వి సిక్స్ దించు.
అవసరమైతే మీరు ఇంకో పద్ధతి అవలంబించే ప్రయత్నం చేయి తప్ప తప్పించుకునే ప్రయత్నం చేస్తే రైతుల ఉసురుతో నీ ప్రభుత్వం తప్పకుండా కూలిపోద్దని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ రైతుల ఆత్మహత్యలు ఆగాలంటే, మళ్ళీ తెలంగాణ ముందుకు పోవాలంటే ఈ ప్రభుత్వం కూలిపోతే తప్ప మరో మార్గం లేదని చెప్పి రైతాంగం భావిస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా తెలంగాణ రైతులారా, ఈ మొసలి కన్నీళ్లు కానీ, ఈ పిచ్చి పిచ్చి ధర్నాల రూపంలో, ఈ పిచ్చి పిచ్చి ఉత్తరాల రూపంలో, ఈ పిచ్చి పిచ్చి ఇలా పార్లమెంట్లో చేసేటువంటి కథలు ఏవైతున్నాయో అవన్నీ కేవలం మొసలి కన్నీళ్లు మాత్రమే చెప్పి అర్థం చేసుకోవాలి. కెసిఆర్ నిజ స్వరూపమేందో, నైజమేందో ఇప్పుడు అర్థమైంది. కాబట్టి తెలంగాణ యావత్ ప్రజానీకమంతా కూడా కులంతో మతంతో సంబంధం లేకుండా అందరూ కూడా రైతులకు అండగా ఉండాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ భారతీయ జనతా పార్టీ రైతాంగానికి పూర్తి స్థాయిలో అండగా ఉంటుందని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం.